ఓం శ్రీ మాత్రే నమః. రాశి పెట్టుకోండి. డిసెంబర్ నెల పదిహేను పదహారు తేదీల్లో మిథున రాశి వారి లైఫ్ మొత్తం మారిపోతుంది. గతంలో ఎన్నడూ చూడని మార్పులు చూస్తారు. చీ అన్న వారి మీ కాళ్ళు మొక్కుతారు. మీ జీవితం మీరు ఊహించని రీతిలో మారిపోతుంది. అసలు మిథున రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది? వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి కలిసి రాబోతుందా లేదా? అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా కూడా ఉంటారు. ఈ మిథున రాశి వారి జీవితానికి సమయం ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదనే చెప్పాలి. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. అవసరానికి తగిన సహాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకుని పోవడం మంచిదే. ఇష్ట దైవారాధన శుభప్రదం. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధి కనిపిస్తుంది. లక్ష్యాలు త్వరగా నెరవేరుతాయి. వ్యాపారంలో మేలైన ఫలితాలు అందుకుంటారు. వ్యాపారాన్ని పలు విధాలుగా విస్తరిస్తారు. ఆర్థికంగా మంచి ఫలితాలైతే మిశ్రమంగా ఉన్నాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఇతరుల విషయాల్లో గౌరవప్రదంగా వ్యవహరించాలి. మనోబలాన్ని తగ్గించే సంఘటనలకు మీరు దూరంగా ఉండడం మేలు. అనుభవజ్ఞుల ద్వారా అభివృద్ధికి అవసరమైన సూచనలు స్వీకరించి దిగ్విజయంగా అమలు చేయండి. శ్రేయోదాయకమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. వస్తు వస్త్ర ప్రాప్తి సూచితం. ధనధాన్య లాభాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు ముందుగానే తీసుకోవాలి. ఆరోగ్యం అన్ని విధాలుగా సహకరిస్తుంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఈ వారాంతం మీకు ఆనందోత్సాహాలతో గడుస్తుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు కూడా మీకు అధికంగానే ఉంటాయి. గురు ధ్యాన శ్లోకం చదవడం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. మిథున రాశి వారికి ఈ సమయం అంతా కూడా మీ జీవితం అయితే మీరు ఊహించని రీతిలో అయితే మారిపోతుందండి. ఈ మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏమిటి, డిసెంబర్ నెల వీరికి ఏ విధంగా ఉండబోతోంది, ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి జాతకులకు ఈ సమయం చాలా అదృష్టవంతమైనటువంటి సమయంగా కూడా మనం అయితే చెప్పవచ్చు.
మిధున రాశి వారికి ఉద్యోగస్తులకు చాలా అద్భుతమైనటువంటి సమయం కనిపిస్తుంది. డిసెంబరు పదహారు వరకు సూర్యుడు, డిసెంబరు ఏడు వరకు ఆరవ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల మీరు పనిలో పోటీదారు ఆధిపత్య సాధిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. మీ పనికి పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. పదవ ఇంట్లో శని సంచారం వలన పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా దానికి తగినంత ఫలితం అయితే ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఆర్థికంగా కూడా ఈ సమయం బాగుంటుంది. డిసెంబర్ ఐదు వరకు గురువు రెండవ ఇంట్లో ఉండడం వలన మీకు ద్రవ ధన ప్రవాహం అనేది చాలా బాగా ఉంది. జన్మరాశిలోకి మారినప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితి మాత్రం మీకు ఈ సమయంలో స్థిరంగానే ఉంటుంది. వృత్తి వ్యాపారాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. పాత బాకీలు వసూలవుతాయి. ఆరవ ఇంట్లో గ్రహాల సంచారం వలన రుణ విముక్తి కలుగుతుంది. నెల ద్వితీయార్థంలో భాగస్వామ్యాలు లేదా ప్రయాణాల వలన ఖర్చులు పెరగవచ్చు. కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేస్తారు. కొత్త పెట్టుబడులకు ఈ నెల ప్రథమార్థం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థంలో రిస్క్ తీసుకోకపోవడమే మీకు మేలు జరుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సమయం ప్రారంభం లాభదాయకంగా ఉంటుంది. పోటీదారులు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. అయితే ద్వితీయార్థంలో ఏడవింట్లో పాపగ్రహాల సంచారం వల్ల వ్యాపార భాగస్వాములతో విభేదాలు కూడా రావచ్చు. ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు అనేవి పనికిరావు. కస్టమర్లతో మాట్లాడే సమయంలో సంయమనం పాటించాలి. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయము. గురువు జన్మరాశిలోకి రావడం వలన తెలివితేటలు, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతాయి. కొత్త విషయాలను త్వరగా నేర్చుకుంటారు. మూడవ ఇంట్లో కేతు వలన పట్టుదల పెరిగిపోతుంది. పోటీ పరీక్షకు సిద్ధమవుతున్న వారికి నెల ప్రథమార్థం కూడా అనుకూలంగానే ఉంటుంది. ఏడవ ఇంట్లో పాపగ్రహాల ప్రభావం తగ్గడానికి ప్రతి సోమవారం శివునికి రుద్రాభిషేకం చేయండి. జన్మగురువు అనుగ్రహం కోసం గురువారం రోజున దత్తాత్రేయ స్వామివారిని లేదా సాయిబాబాను పూజించండి. ఆరోగ్యం కొరకు రోజువారీ సూర్య నమస్కారాలు చేయండి. పేదలకు అన్నదానం చేయడం వల్ల మీకైతే శుభ ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. చూశారు కదా, ఈ మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుగులాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అనేది ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయాలకే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలవారిగా ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టగలిగే మనస్తత్వం కూడా ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోని విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పని ప్రారంభించారు. ఈ రాశి వారు రచనలు చేయడం అంటే చాలా ఇష్టపడతారు. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు శతవిధాలుగా ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు.
ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశివారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. వీరు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందువల్ల వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ చిరకాలం వీరెవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి చక్కటి లాభాలు గడిస్తారు. వీరు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు షార్ట్ అండ్ కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగానే రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సినటువంటి తెలివి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందువల్ల వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా ఈ విషయాలు ఎవరికి కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా లభిస్తుంది. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య, ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైనది. Thank you for watching.